ఇక్కడ ఆపేయ్. ఏమంటారో ఏంటో. ఇక్కడ సీను మొత్తం నీదే. రాస్తా రోకోలా ఉంది, పద. జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది, వెళ్ళాను. ఆటో తీసుకురా అంది, తీసుకొచ్చాను. ఎక్కువ అంది, ఎక్కాను. మీ ఇంటికి తీసుకెళ్ళు అంది, తీసుకొచ్చాను. ఆ
ఇక్కడ జరిగిందంతా నాన్నగారు చెప్పారు. రాము అంటే నాకెంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు. తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం, నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం. అది ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను. మా నాన్నను కాదనుకుని ఇక్కడికొచ్చాను. ఆశీర్వదించండి.
ఆగు. నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు. అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు.
వద్దమ్మా, వద్దు, ఈ నమస్కారాలొద్దు.
అబ్బా, ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న, రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ, బంగారు గనుల్లాంటి మేమున్నామని నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందనో బాతును తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న.
ఆ
చూడమ్మా, వీళ్ళిద్దరి తర్వాత ఈ ఇంటికి నేనే పెద్దని, నేను ఆశీర్వదించనా?
మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం.
ఛా,
సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఉపన్యాసాలిస్తారని, తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు.
నా గురించి కూడా ఏదైనా బ్యాడ్గా చెప్పాడా?
ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు.
ఆ నా గాలి తీకే, నేనేదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో ఒకడు వాగాను. ఈ
ఆగు. మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా వాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే?
బంగారానికి గీట్రాయి ఉంటుంది. అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు. మీరు కొన్నాళ్ల పాటు గీట్రాళ్లుగానే ఉండండి. నాకు పెళ్లి కూడా అక్కర్లేదు. నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కోడలుగా స్వీకరించండి.
చూడమ్మాయి, మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికొచ్చినప్పుడే అర్థమైందమ్మా.
పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ల కంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా. నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు. మీరా, ఎంతసేపు అయింది వచ్చి?
మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది, దేవుళ్లను చూసింది. వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు. లక్ష్మీదేవికి కేరఫ్ అడ్రస్ మా చెల్లెమ్మ. మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. నా తల్లి ఈ ఇంట్లోనే ఒక తల్లి, తాతమ్మ కూడా కావాలని నా ఆశ. వస్తాను.
అన్నయ్య, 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 వద్దన్నయ్య, అన్నయ్య కొట్టద్దన్నయ్య, వద్దన్నయ్య, అయ్యో వద్దన్నయ్య, అయ్యో అన్నయ్య, అన్నయ్య వద్దన్నయ్య, కొట్టద్దన్నయ్య, ప్లీజ్ నా మాట వినన్నయ్య, ఆగన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య,
అతను వదిలేండి సార్.
అన్నయ్య, అన్నయ్య వదిలే అన్నయ్య, చచ్చిపోతాడేమో అన్నయ్య.
సుమతి, సుమతి, సుమతి!
ఎంత గండం గడిచింది.
ఎందుకే ఎందుకింత అగాయిత్యం చేశావు?
చెప్పమ్మా.
అన్నయ్యని ఆపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు. అన్నయ్య అతన్ని కొట్టి చంపేస్తాడేమో అని భయం వేసింది.
నీ భయం ఇదొక్కటేనా, ఇంకేమైనా ఉందా?
మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడయారు కొడుకును కొడతారా? ఒక్కొక్కడిని నా రోడ్డు రోళ్ల కింద పెట్టి అప్పడనిన్నట్లు నడిపేస్తాను. నేను మంచికి కన్నడ కంఠీరవను, చెడుకు చందనం స్మగ్లర్ వీరప్పన్ని. కొట్టింది కాక అడగడానికి వచ్చారా?
జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం.
క్షమించను. ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పినా క్షమించను.
ప్రధానమంత్రి ఏమో.
అలాగా. హలో, ఓ నువ్వా? మా ప్రసాద్ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా? నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోడని నా రోళ్ల మీద ప్రమాణం చేశాను రా.
నా బావమరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది. అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు. చూస్తే దిట్టంగా నలుగురున్నారు. మీలో ఎవరు నా కొడుకును కొట్టింది చెప్పండి.
నేనే కొట్టాను.
నా కొడుకుని పది మందిలో కొడతావా? పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు. మగవాడు నాకు చెయ్యి వేస్తాడు, వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది? ప్రేమించింది కాబట్టి ఊరుకుంది. చిచ్చే, వంశాన్ని బట్టి ఆలోచనలు, ఆలోచనలు బట్టి బుద్ధులు. ఆడపిల్లలు పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టిన మీ కుటుంబం బతుకు ఎలాంటిదో. కప్పు కొడుతుంది. బయటికి వెళ్ళండి నాయన, ఇల్లంతా కడిగించుకోవాలి. వెళ్ళండి. మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది. రేయ్, మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను?
ఆగు, ఎందుకంత కోపం వచ్చింది?
మా అమ్మ ఫోటో పగల కొడితే నాకు కోపం రాక పక్కింటోడు కోపం వస్తుందా?
ఆ ఫోటోకి ప్రాణం లేదుగా.
అయినా అదంటే నాకు ప్రాణం.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే. ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా?
అదే అదే అదే.
ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు. ఇందాకేమన్నారు? మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యడా అని అన్నారు కదా. నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చెయ్యేస్తాను. మగాడే కదా, పోన్లేదు, మీరు ఊరుకుంటారా?
రంగా.
అమ్మా క్షమించమ్మా, అంతేనమ్మా అంతే. దోపిడీలు చేసేవాళ్ళు, మద్దర్లు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు. కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు. అదండి ప్రపంచం. వస్తాం సార్, వస్తాం. ఆ ఇందాక మీ ఇల్లు కడుక్కోవాలన్నారుగా, మర్చిపోకుండా ఫినాయిల్తో కడుక్కోండి. పదండి నాన్న.
అమ్మా, నీకో శుభవార్తే. నీ మనవడికి రఘురామయ్య గారి అమ్మాయితో పెళ్లి కుదిరింది. అవును, ఈ రఘురామయ్య గారే. ఓకేను.
నేను ఇవాళ జైల్లోంచి విడుదలై వస్తున్నాను తెలుసు కూడా welcome చెప్పడానికి ఎందుకు రాలేదే?
నాకు ఇక్కడ బోల్డంత హోంవర్క్ ఉంది.
నువ్వు హోంవర్క్ చేయటం ఏంటి?
ఎగతాళిగా మాట్లాడుకో. ఆ రఘురామయ్య గారింటికి మన కూతురు కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నానో నీకేం తెలుసు?
నా గర్భశత్రు ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపిస్తావా?
మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని వదిలావనుకో, ఊహించుకో.
నాన్నగారు, తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు.
ప్రిన్సిపాల్ చదువు.
గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు. మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు. ఇట్లు భవదీయుడు Bhavani Prasad, principal, M R C college.
మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు.
అయితే వాడు మా రవి అయి ఉండడు.
తమ పిల్లల గురించి ప్రతి తండ్రి అలాగే అనుకుంటాడండి. కానీ మీ వాడు సామాన్యుడు కాదు. కొత్తగా చేరిన స్టూడెంట్స్ని ర్యాగింగ్ చేయటం, ఆడపిల్లల్ని అల్లరి చేయటం, లెక్చరర్స్ని ఏడిపించడం.
మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి.
ఎస్,
మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నామండి.
వాట్? నావి అభాండాలా? What do you mean by
అది కాదండి.
రంగా, నువ్వు ఊరుకో. సార్, మా వాడు.
No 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 no, మీరు వెళ్ళి కాసేపు ఆ పక్కన వెయిట్ చేయండి. నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను. అతనేమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది. ప్యూన్.
ఇవన్నీ ఒట్టి గ్యాస్ కబుర్లే.
రవి గారు, మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు.
ఏంటి పిలిచారట? What is the matter?
మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాడిని నువ్వు ర్యాగింగ్ చేశావు. ఫలితంగా అతని కాలు విరిగిపోయింది. దానికి నీ సమాధానం ఏమిటి?
పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి. కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం. దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద?
ఆ కుర్రాడి సంగతి అలా ఉంచు. రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం
అందరికీ తెలుసు.
ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు. ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి.
నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్? మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా?
షటప్!
లేకపోతే ఏంటి సార్, నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం. మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది. ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి. కానీ నేను చేసేది ఇంతే.
అమ్మాయి రాణి, రాణి, ఇతను చెప్పిందంతా విన్నావు కదా? నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు.
సార్, ఏ పరువు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారదు. ప్రేమించిన వాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు. నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు.
ఊరుకో అమ్మా, ఊరుకో. ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను. ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి.
తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి. వాళ్ళు మన క్యారెక్టర్ కి you certificate ఇస్తారు.
అక్కర్లేదు. రఘురామయ్య గారు, దయచేయండి. విన్నారా మీ అబ్బాయి మాటలు?
అమ్మా, నువ్వు అమ్మాయి పక్కన నిలబడు. చెల్లి, నువ్వు కూడా. రేయ్, ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు. అమ్మా చెల్లి కూడా ఆడవలేరా? మాట్లాడు.
అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు.
అవునవును, అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు.
ఆ అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అది కాదు నాన్న, నేను ఆ అమ్మాయిని అనుభవించిన మాట నిజం, కానీ బ్రాతలుగా భావించి అనుభవించాను. నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు, తండ్రి ఎవరు, సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా. అయినా ఆఫ్టర్ ఆల్ దాని గురించి ఆలోచిస్తారండి నాన్న.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా?
అది కాదన్నయ్య.
నోరు మీరే దుర్మార్గుడా.
ఆ పిల్లకి అన్యాయం చేయకన్నయ్య.
ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ అంతు చూస్తాం.
నీతో పాటు మేము చేస్తాం.
చెప్పరా?
చెప్పు
చెప్పు
చెప్పు.
సరే, దండలు తెప్పించండి.
బావా బావా బాగున్నావా? ఇంకా బాగోలే. ఆ పిల్లరా నీ కొత్త కోళ్ళు? ఆ పిల్ల ఎవరో కనుక్కో చూద్దాం. నీ వేలు విడవని మేనగోళ్ళు అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు. ఈ నా కీపే నీ కొత్త కోడలికి జన్మభూమి. నీకు గుర్తుందా? అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత తుపుక్కు నుమ్మే ఇచ్చావు. ఇప్పుడు నీకు గుర్తొచ్చి ఉంటుందిలే. ఆ ఉమ్ము అప్పుడే తుడుచుకుంటే పోయింది. కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయే ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోముకున్నా లైఫ్ లాంగ్ సరిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది.
రేయ్!
సైలెన్స్! అరవబకరా నా కొడక, బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది. <laughs> చూడు, ఇయాల నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎగరటం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం, ఈ గవర్నమెంట్ కూలిపోద్ది. బావా, గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటీ అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట. ఈ రోజు నుంచి the end card పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట. వచ్చిన పని అయిపోయింది, ఇంకొస్తా అన్నట్టు డాక్టరు నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుంది.
ఏం డాడీ?
కానీ
కమాన్.
రారా నా సన్నిల్లా.